ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ వరదుడవై నిన్ను కోరి కొలిచిన వారికెల్లా కొండంత అండగా ఉండి అందరిలోనూ ధర్మాన్ని ఆనందాన్ని నింపుతూ అనేక మహిమలు కలిగిన పరమాత్మ నీకు శతకోటి వందనాలు. శనిష్ఠుడు తేజస్వి అడిగే ప్రశ్నకులా చెప్పాడు. అమ్మ, మన సనాతనమైనటువంటి యుగాలలో ధర్మము ధర్మం అంతా కూడా స్త్రీలదే ఎక్కువ పాత్ర ఉండేది. స్త్రీలు అంత ధర్మబద్ధంగా ఉండడం వలననే వారి భర్తలైనటువంటి ఋషులు, మునులు, యోగులు వీరందరూ కూడా పరమాత్మ దివ్య సౌందర్యాన్ని గ్రహించి విని మానవులకు ఈ యొక్క ఆధ్యాత్మిక బోధనలు అనేది ఏర్పరిచారు. కనుక స్త్రీలే ముఖ్య కారణం. ప్రతి ఒక్కరి జీవితం వెనుక స్త్రీ పాత్ర ఉంటుంది. అది మంచివారైనా అవడానికి కానీ చెడు వారికైనా అవడానికి కానీ కారణం అతని అర్ధాంగి అయినటువంటి స్త్రీదే. కనుక స్త్రీలు మన సనాతన ధర్మంలో అనేక మంది ఇలాంటి మహిమలు చూపినటువంటి వారు ఎందరో ఉన్నారు. కానీ వారిని వెలుగులోకి తెచ్చేవారే కావాలి. ఉదాహరణకు సత్యహరిశ్చంద్రుడు భార్య చంద్రమతి, ఆమె సత్యహరిశ్చంద్రుడు విశ్వామిత్రునికి ఇచ్చిన మాట అనుసరించి రాజ్యాన్ని వదిలి అన్ని వదిలి కాపి కాటి కాపరిగా మారిపోయి అతని జీవితం గడుపుతున్నప్పుడు తన కొడుకు లోహితుడు మరణించిన తర్వాత ఆమె చంద్రమతి ఒక దగ్గర పనిచేస్తూ ఉండి బిడ్డ చనిపోయాడు అని చెప్తే ఆ దహన సంస్కారాలు కూడా చేయలేని స్థితిలో ఆమె బిడ్డని శవాన్ని తీసుకొని వచ్చి ఈ కాటి ఆ కాటి దగ్గరికి వచ్చినప్పుడు, శ్మశానం దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ హరిశ్చంద్రుడు కాటి కాపరి రూపంలో ఉంటాడు. ఆమె గ్రహించలేదు. అయితే హరిశ్చంద్రుడు కూడా ఆమెను గ్రహించలేకపోయాడు. కానీ అక్కడ వారిని కలిపింది ఏమిటంటే ఈ యొక్క చంద్రమతికి ఒక అద్భుతమైన పాతివ్రత్య మహిమ వలన ఆమె మెడలో ఉన్న తాళి భర్తకు తప్ప ఇంకెవ్వరికీ కనబడదు అనేటువంటి వరం పొందిన మహాపతివ్రత. అప్పుడు కాటికాపరిగా ఉన్నటువంటి సత్యహరిశ్చంద్రుడు, అమ్మా నీ ఏమి ఇక్కడ ధనము లేనిది ఎవరిని కూడా దహన సంస్కారాలు చెయ్యనివ్వము, ఇక్కడ ఇది ధర్మం, కనుక నీవు ఎక్కడైనా వెళ్ళి అలాంటి ధనం తెచ్చి ఇవ్వు అంటే, నేను ఒకరి దగ్గర పనిచేస్తున్నాను, నా దగ్గర ఏమీ ధనము లేదు, దయ చూడండి అన్నప్పుడు సత్యహరిశ్చంద్రుడు ఏం చెప్తా అంటే, నీ మెడలో తాళి ఉంది కదా, దానిని అమ్మితే ఆ బాగుంటాడు. అప్పుడు ఆశ్చర్యపోతుంది ఆమె. తన భర్తకు కూడా తన భర్తకు మాత్రమే తెలియవలసినటువంటి తాళి ఈ కాటికాపరికి ఎలా తెలిసింది అని అప్పుడు అతనే భర్తని గుర్తించి అతని కాళ్ళపై పడి నమస్కరించి తన బాధలను చెప్పుకుంటుంది. ఇవి సతీ భర్తలు అనేక మంది ఉన్నారు. వీళ్ళు అలా ధర్మబద్ధంగా ఉండడం బట్టే భర్తలకు అలాంటి గౌరవం దక్కింది ఆ రోజుల్లో. చక్రవర్తులు చెప్పుకుంటే నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు ఇలాంటి సచక్రవర్తులు వారి భార్యలందరూ కూడా ధర్మాన్ని ఆచరించిన వారే. దేనికి మన సీతామహాసాధ్వి త్రేతాయుగంలో రామచంద్రుడు రావణాసురుని చంపడంలో ఆమె పాతివ్రత్యం ఎంతో గొప్పది. అందుకని ధర్మపత్ని అన్నారు. ధర్మపత్ని అంటే ధర్మబద్ధంగా ఆమె జీవితంలో భాగస్వామ్యం అవడం వలన వారికి ఎలాంటి శక్తులు వస్తాయి. ఈ సుమతి సతీ సుమతి భర్తను పెళ్లాడిన తర్వాత అతనికి కొన్ని కారణాల వల్ల కుష్ఠవ్యాధి వస్తుంది. అయినా అసహించుకోకుండా అతని సేవలు చేసింది. చివరికి అతని మరణం ఆసన్న ఆసన్నమైందని గ్రహించి అతనిని ఒక బుట్టలో పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని అనేక పుణ్యక్షేత్రాలు దివ్యక్షేత్రాలు దర్శించి స్నానం ఆచరింపజేసింది. అయినా అతని చావు ఖాయము అని తెలిసిన తర్వాత ఆమెకు చాలా బాధ కలిగింది. భర్త లేని జీవితం తనకెందుకు అనుకుని అట్లా కాదని ఒక్కసారిగా తన భర్తను కాపాడమని త్రిమూర్తులను వేడుకుంటుంది. ఎవరు రానప్పుడు ఆమె ఏం చేస్తుందంటే వెంటనే తన పాతివ్రత్య మహం మహి మహ మహాత్మ మహత్యంతో చేతిలో జలం తీసుకొని సూర్యచంద్రుడి గమనాన్ని ఆపేస్తుంది. అంటే సూర్యుడు ఉదయం లేదు, చంద్రుడి ఉదయము లేదు. జగమంతా అల్లాడిపోతుంది. అందరూ అనేక విధాలుగా దేవతలంతా వెళ్ళి త్రిమూర్తులకు వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, పరమేశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు కలిసి వచ్చి ఆమె దగ్గరకు, తల్లి, నీవు నీవు నీ యొక్క శాపాన్ని ఉపసంహరించుకోకపోతే లోకంలో కోట్లాది జీవరాశులు నశిస్తాయి అని చెప్పినప్పుడు నా భర్త ప్రాణం కన్నా నాకేం ముఖ్యం కాదు అంటుంది. అప్పుడు వెంటనే త్రిమూర్తులు తమ మహిమతో అతని నిజరూపాన్ని ఇస్తారు. అతని శాపాన్ని కూడా పోతుంది. అలాంటి వారు మన సనాతన ధర్మంలో అనేక మంది ఉన్నారు చెప్పడానికి స్త్రీలు. కానీ వారి గురించి తెలుసుకోలేకపోవడం అనేది మన యొక్క జ్ఞానానికి మూలం. ఇప్పటికీ ఎందరో మహా ధర్మవంతులైనటువంటి సతీమణులు అనేక మంది ఉన్నారు మన భారతదేశంలో, ఇప్పటికీ ఉన్నారు. అయితే వారు ఎవరికి బాహ్యంగా కనిపించకపోవచ్చు. కానీ మన భారతీయ సనాతన ధర్మం ఇప్పటికి కూడా ఒక ఉన్నత శిఖరంలా నిలబడి ఉంది ప్రపంచ దేశాల మధ్య. భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరించేట్టు ఇతర దేశాలు కూడా అనేక మంది ఆచరిస్తూ ఉన్నారు. అంటే ఈ ఇంతటి గొప్ప సంస్కృతి సాంప్రదాయము ఉన్నటువంటి మన దేశాన్ని స్త్రీలే పాత్ర వహిస్తారు. దీనికి మనం భూమిని భూమాత అంటాం, మాత అని అంటాం తప్పితే ఇంకోటనం. మన భారతదేశాన్ని భరతమాత అంటాం తప్పితే మగవాడి పేరు చెప్పరు. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ని తీసినప్పుడు తెలుగు తల్లి అని పేరు పెట్టారు తప్పితే తెలుగు మగ మగవాడి పేరు ఎక్కడా ఉండదు. అనేక నదుల పేర్లన్నీ గంగా నది మొదలుకొని ఏ నది తీసినా అన్ని నదులకు స్త్రీల పేర్లే ఉంటాయి. అంటే జీవజలాలన్నిటికీ కూడా గోదావరి, నర్మదా, కావేరి, యమున కూడా స్త్రీల పేర్లే ఉన్నాయి. కూడా జీవనదులు అందరికీ దాహం తీరుస్తూ ఆహార పంటలు పండించడానికి అనుకూలంగా జీవన విధానాన్ని రక్షించే విధంగా ఉన్నాయి. అందరూ కూడా గ్రహించాలి. మరి స్త్రీలు ఇలాంటి వారు లేరు, స్త్రీలు గొప్పవారు లేరు అనే భ్రమలో ఉండకండి. వారు కనుకనే ఇప్పటికీ మన దేశం సుభిక్షంగా ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి కూడా. స్త్రీల విలువలను పురుషులు కాపాడాలి, పురుషుల యొక్క గొప్పతనాన్ని స్త్రీలు ఆచరించాలి చెప్పి సత్యనిష్ఠుడు ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.